హాయ్ అండి, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ చేపల పులుసు. ఆ చేప ఈ చేప అనేమి కాదండి, మనం పులుసుగా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఓసారి పద్ధతిలో చేపల పులుసుని ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చేప ముక్కల్ని శుభ్రం చేసేటప్పుడు క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదండి, క్రిస్టల్ సాల్ట్ని ఒక చెక్క నిమ్మ చెక్క, నిమ్మకాయ చెక్కని రెండు కలిపి చేప ముక్కల్ని శుభ్రం చేసినట్లయితే స్మెల్ రాకుండా ఉంటుంది. చేప ముక్కలపైన ఉండే జిగురు అనేది కూడా తొందరగా పోతుంది. శుభ్రం చేసిన చేప ముక్కలపై హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, కాస్త సాల్ట్ని వేసి చేప ముక్కలకి ఉప్పు కారం పసుపు పట్టే విధంగా కలుపుకుని పక్కన ఉంచేసేయండి. నేనైతే కేజీ చేప ముక్కలతో పులుసుని ప్రిపేర్ చేస్తున్నానండి. వీటిలోకి మసాలాలను ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసి వేయించాలి. వేయించేటప్పుడు మాడిపోకుండా వేయించండి. ఆ వేయించేటప్పుడు మనకి స్మెల్ అనేది తెలుస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసులోకి చింతపండును నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసి కొద్దిగా వాటర్ని వేసి నానబెట్టండి. చింతపండు నానేలోపు మనం ధనియాలు అవి వేయించాం కదండి, వాటిని పొడి చేసేసుకుందాం. మనం ముందుగా ధనియాలు మెంతులు అవి వేయించాం కదండి, వాటిని రోట్లో వేసి ఆరు వెల్లుల్లి రేకలను కూడా వేసి మెత్తగా పొడిలా చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని మిక్సీ జార్లో కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకొంచెం మెత్తగా పొడి చేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక్క మామిడికాయ వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ టమోటా పేస్ట్ అనేది కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ని వేసి మనం ఉల్లిపాయ ముక్కలు టమోటా ముక్కల్ని కట్ చేసుకున్నాం కదండి, వాటిని వేసి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం చేపల పులుసుని ప్రిపేర్ చేసేటప్పుడు two tablespoons three tablespoons oil అయితే సరిపోదండి, ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఉల్లిపాయ ముక్కల్ని టమోటా ముక్కల్ని వీలైనంత వరకు చిన్నగానే కట్ చేయండి, అప్పుడు చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. బాగా వేగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ కారం, మనం ముందుగా చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి పులుసుని మరగనివ్వాలి.
ఈ చేపల పులుసులోకి పచ్చిమిర్చి వాడరండి, అందుకనే నేను ఫస్ట్ టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేశాను ముక్కలు కలిపేటప్పుడు. ఇప్పుడేమో త్రీ టేబుల్ స్పూన్స్ వేశాను. మొత్తం ఫైవ్ టేబుల్ స్పూన్స్ కారాన్ని అయితే వేశాను. చేపల పులుసు స్పైసీగా బాగుండాలి అంటే ఆ మాత్రం కారం ఉండాలి. చేపల పులుసుని ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త వెడల్పాటి గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటే మనకి ముక్కలు విడిపోకుండా ఉంటాయి. పులుసు విధంగా మరుగుతున్నప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసేయండి. చేప ముక్కల్ని వేసిన తర్వాత మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని వేస్తే బాగుంటుందండి. చేపల పులుసులో మామిడికాయ ముక్కలు టమోటాని వేస్తున్నాం కాబట్టి చింతపండు తక్కువగానే పడుతుందండి. మరీ పులుపు ఎక్కువగా ఉంటే పులుసు అంత బాగోదు, సమానంగా ఉంటేనే బాగుంటుంది. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చేపల పులుసుని ఉడికించండి. గరిటె పెట్టకుండా మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కదుపుతూ ఉండండి. చేప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి. మనం గరిటె పెట్టడం వల్ల అవి విడిపోతాయి అన్నమాట. మామిడికాయని కట్ చేసేటప్పుడు మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మా ఇంట్లో అయితే ఇదే విధంగా ఇష్టపడతారు, అందుకని నేను కాస్త పెద్ద సైజులో ఉండే విధంగా కట్ చేశాను. పులుసు విధంగా దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా పొడిని చేసుకున్నాం కదండి, ధనియాలు ఆవాలు మెంతులు పొడిని చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసి ఒకసారి కదిపి మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు అలా ఉంచేసేయండి. చేపల పులుసు మరీ పలుచగా ఉంటే బాగోదండి, కాస్త దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. మూత తీసి మీకు ఉప్పు కారం పులుపు ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, నేనైతే ఏమీ వేయడం లేదు. పులుసు కాస్త దగ్గరికి అయిన తర్వాత చేప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి, మామిడికాయ ముక్కలు కూడా తొందరగానే ఉడికిపోతాయి. పులుసు కాస్త దగ్గరికి అయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. కొత్తిమీర తురుము వేసేసిన తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. ఒక గంట తర్వాత మూత తీసి చూద్దాం. గంట తర్వాత ఈ చేపల పులుసుని వేడివేడిది తినడం కన్నా గంట తర్వాత తినొచ్చు, లేదంటే మరుసటి రోజుకైతే చాలా బాగుంటుంది. అండి నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ.
మనం చేపల పులుసు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి పెట్టుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం రెగ్యులర్గా పెట్టుకునే చేపల పులుసులో మనం మసాలాలు వేస్తూ ఉంటాము, కానీ ఈ చేపల పులుసులో పెద్దగా మసాలాలు ఏమి లేవండి. అయినా కూడా స్మెల్ ఏం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.